అందరికీ నమస్కారం. ఈరోజు దట్టమైన అడవిలో వెలిసిన గిరిజనుల ఆరాధ్య దైవం, ఉభయ గోదావరి జిల్లా ప్రజలు తరచూ వెళ్ళే ప్రాంతం శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయంకి వెళ్తున్నాం. చుట్టూ అడవి, కొండల మధ్యలో ఒక గృహలో శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి వెలిసింది. ఆలయంపై వచ్చే నీళ్ళ విషయంకి వస్తే ఈ నీరు ఎక్కడి నుండి ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గంగమ్మ ఎప్పుడు ఉగ్రరూపం దాలుస్తుందో తెలియదు. అలాగే మనం చాలాసార్లు వింటూ ఉంటాం, శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం వద్ద వరదలు ఎక్కువయ్యి చిక్కుకున్న ప్రజలు, కొంతమంది కొట్టుకుపోయిన ప్రజలు అని. అందుకోసమే ప్రతి ఒక్కరూ వర్షాకాలంలో వరదల సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ తల్లి ఆలయం బుట్టాయిగూడెం దగ్గర ఏడు కిలోమీటర్ల లోపలికి అడవిలో ఉంటుంది. మీలో ఎవరైనా ఈ గుడికి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.